Young tiger NTR హీరోగా వస్తున్న Devara సినిమా విడుదలకు ముందే రికార్డులను సముద్రంలో కలుపుకుంటూ పోతుంది. ఒక్కో రికార్డును తన ఖాతాలో వేసుకుంటూ Devara దుమ్మురేపుతున్నాడు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అంటూ Devara సునామీ సృష్టిస్తున్నాడు. తెలుగు రాష్ట్రాల్లో రికార్డులు నాకు లెక్క కాదు, నా గురి హాలీవుడ్ అంటూ Devara తన ఖాతాలో రికార్డులు వేసుకుపోతున్నాడు. అమెరికాలో విడుదలకు ముందే 2 మిలియన్ వసూళ్లు సాధించే దిశగా Devara వెళ్తోంది. ఇంకో 9 రోజుల్లో విడుదల కానున్న Devara సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి జనాల్లో. ఈ సినిమాను గ్రాండ్ గా విడుదల చేస్తున్న చిత్ర యూనిట్ విదేశాల్లో వస్తున్న బజ్ చూసి పొంగిపోతుంది. యూరప్ ఖండం మొదలుకొని ఉత్తర అమెరికా వరకు Devara హవా నడుస్తోంది. హాలీవుడ్ లో కూడా ఇప్పుడు Devara పేరు వినపడుతోంది. ఇక సినిమా ట్రైలర్ తర్వాత కాస్త నెగిటివ్ టాక్ వచ్చినా ఆ తర్వాత మాత్రం Devara స్పీడ్ చూసిన జనాలకు మైండ్ పోతుంది. ఇప్పుడు యూకేలో సరికొత్త రికార్డుని Devara తన ఖాతాలో వేసుకున్నాడు. యునైటెడ్ కింగ్డమ్ లో డాల్బీ అట్మోస్ లో ప్రదర్శించే తొలి తెలుగు సినిమాగా Devara నిలిచింది. ఇప్పటి వరకు యూకేలో ఎన్నో తెలుగు సినిమాలు విడుదలైనా Devara ఒక్కటే ఇలా ప్లే కానుంది. దీనితో అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. యూకేలో మన తెలుగు సినిమాలకు మంచి క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు Devara సినిమాతో ఆ క్రేజ్ భారీగా పెరిగిందని చెప్పాలి. ఇక విడుదల తర్వాత వసూళ్లు ఏ రేంజ్ లో ఉంటాయో అనే ఆసక్తి అందరిలో నెలకొంది. ఇప్పటికే అమెరికాలో సలార్ సినిమా రికార్డులను తన ఖాతాలో వేసుకునే అవకాశం Devara ముందు ఉంది.